Hi friends, welcome to AI ChitraLokam. అందరూ సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్రహ్లాదుని రహస్యం, 3 జన్మల అద్భుత గాథ. భక్త ప్రహ్లాదుడు విష్ణువు కోసం ప్రాణాలకు తెగించిన పరమ భాగవతోత్తముడు. కాని ఒక ప్రశ్న, ప్రహ్లాదుడు అసలెవరు? ఈ భూమిపై పుట్టకముందు ఆయన ఏ రూపంలో ఉన్నారు? హిరణ్యకశిపుడి సంహారం తరువాత ఆయనేమయ్యాడు? ఇప్పుడు ఏ రూపంలో ఎక్కడ ఉన్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం పద్మపురాణంలోని సృష్టిఖండంలో దాగి ఉన్న ఒక పరమ రహస్యం. ధర్మానికి ఆపద వచ్చిన ప్రతిసారి ధర్మాన్ని రక్షించేందుకు ఒక మహనీయుడు అవతరిస్తాడు. తన కర్తవ్యాన్ని పూర్తి చేసిన తరువాత తన అవతారాన్ని సమాప్తి చేస్తాడు. ఇలా ఒకే ఆత్మ మూడుసార్లు ఈ భూమిపై అవతరించి ధర్మాన్ని స్థాపించిన ఒక గొప్ప భాగవతోత్తముడి గాథను ఈరోజు తెలుసుకుందాం. ఆ మహనీయుడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడు. మొదటి జన్మ శివశర్మ. అది మేఘవాహన కల్పం, అత్యంత ప్రాచీన కాలం. దక్షిణ భారతదేశంలో శివశర్మ అనే ఒక బ్రాహ్మణ యువకుడుండేవాడు. విష్ణుభక్తిలో లీనమైన అతడికి ఒక్కటే కోరిక, ఎలాగైనా మోక్షం పొందాలి. ఆ కోరికతో తన కన్న తల్లిదండ్రులను విడిచిపెట్టి హిమాలయాల్లోని హరిద్వారానికి వెళ్లి ఘోర తపస్సు ప్రారంభించాడు. ఇక్కడ తల్లిదండ్రులు ఆకలితో అనారోగ్యంతో అలమటిస్తుంటే అక్కడ శివశర్మ తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. వరమివ్వడానికి కాదు, హెచ్చరించడానికి. శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, శివశర్మ, కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకోకుండా నాకోసం తపస్సు చేయడం వ్యర్థం. ముందు వెళ్ళి వారిని సేవించు, ఆ తరువాతే మోక్షం గురించి ఆలోచించు. దేవుని ఆజ్ఞ విన్న శివశర్మ తపస్సును విరమించి తల్లిదండ్రుల వద్దకు తిరిగి వెళ్లి వారిని భక్తితో సేవించాడు. వారి రుణం తీర్చుకున్న తర్వాత మళ్లీ తపస్సు చేసి విష్ణువును మెప్పించాడు. విష్ణువు అతడికి వైకుంఠంలో స్థానమిచ్చాడు. కాని శాశ్వత వైకుంఠమివ్వలేదు. ఎందుకంటే తన స్వార్థం కోసం ఒక్క క్షణమైనా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిన దోషం అతడిని వెంటాడింది. పద్మపురాణం స్పష్టంగా చెబుతోంది, దేవుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు, కాని తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసిన వారిని ఆ భగవంతుడు ఎప్పటికీ క్షమించడు. రెండో జన్మ ప్రహ్లాదుడు. కాలక్రమేణా కృతయుగం ప్రారంభమైంది. కశ్యప మహర్షికి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. వారు లోకానికి పెద్ద కంటకులుగా మారారు. హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహస్వామి అవతారంలో సంహరించాడు. అనంతరం హిరణ్యకశిపునికి పెద్ద కుమారుడిగా ప్రహ్లాదుడు జన్మించాడు. ఆ ప్రహ్లాదుడు మరెవరో కాదు, పూర్వజన్మలో శివశర్మనే.
శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు లీలావతీదేవి గర్భంలో ప్రహ్లాదునిగా జన్మించాడు. అధికమైపోయిన అధర్మాన్ని నిర్మూలించడం కోసం స్వామి సంకల్పంతో ప్రహ్లాదుడిగా అవతరించాడు. అసురకులంలో పుట్టిన విష్ణునామమే శ్వాసగా జీవించాడు. నరసింహస్వామి ప్రత్యక్షమై హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత ప్రహ్లాదుడు మోక్షం కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: ప్రహ్లాదా, నీ కార్యం ఇంకా పూర్తి కాలేదు. కలియుగం ప్రారంభం వరకు పాతాళలోకంలోని రాక్షస రాజ్యాన్ని పాలించు. కలియుగంలో మళ్లీ ధర్మస్థాపనకు నీ అవసరం ఉంటుంది. స్వామి ఆజ్ఞ మేరకు ప్రహ్లాదుడు ద్వాపరయుగం ముగిసే వరకు పాతాళలోకాన్ని పాలించాడు. మూడో జన్మ వ్యాసరాయలవారు. తరువాత కలియుగం ప్రారంభమైంది. మ్లేచ్ఛమతాలు ఉద్భవించి తమ దురాక్రమణలతో ప్రపంచమంతా వ్యాపిస్తున్న కాలంలో శృంగేరి పీఠాన్ని అధిష్ఠించిన శ్రీ విద్యారణ్యస్వామివారి ఆశీస్సులతో విజయనగర సామ్రాజ్యం స్థాపించబడింది. దక్షిణ భారతదేశంలో ధర్మాన్ని పునఃస్థాపించింది. ఆ కాలంలోనే ప్రహ్లాదుడు శ్రీ వ్యాసరాయలవారిగా అవతరించాడు. ఆ విజయనగర చక్రవర్తులలో అత్యంత ప్రసిద్ధి పొందిన శ్రీకృష్ణదేవరాయల వారికి సర్పదోషం వస్తే ఆ దోషం నుంచి ఆయన్ని రక్షించి శ్రీకృష్ణదేవరాయల వంటి మహాచక్రవర్తులకే గురువుగా నిలిచిన మహనీయుడు. ప్రజల్లో ధైర్యాన్ని నింపడానికి 732 ఆంజనేయస్వామి ఆలయాలను ప్రతిష్ఠించిన ఘనత వ్యాసరాయలవారిదే. ప్రస్తుత రూపం రాఘవేంద్రస్వామి. 17వ శతాబ్దంలో మానవులకు దిశానిర్దేశం చేసి ఇప్పటికీ మంత్రాలయం బృందావనంలో తపోదీక్షలో ఉన్న రాఘవేంద్రస్వామిగా అదే ఆత్మ మళ్లీ అవతరించింది. ఆ మహనీయుడే సద్గురు శ్రీ రాఘవేంద్రస్వామి. మంత్రాలయంలోని బృందావనంలో నేటికీ సజీవంగా ఉండి తపోదీక్షలో ఉన్న కలియుగ కల్పవృక్షం. శివశర్మగా తపస్సు చేసి, ప్రహ్లాదుడిగా అధర్మాన్ని ఎదిరించి, వ్యాసరాయలుగా ధర్మాన్ని నిలిపి నేడు రాఘవేంద్రస్వామిగా మనందరికీ మార్గదర్శనం చేస్తున్నారు. అవును, ప్రహ్లాదుడు చనిపోలేదు. ధర్మరక్షణ కోసం యుగయుగాలుగా మన మధ్యే ఉంటూ మనకు దారి చూపిస్తున్నారు. తల్లిదండ్రులను సేవించడం, ధర్మాన్ని పాటించడం, ఇదే ఆ మహనీయుడి జీవితం మనకు నేర్పే శాశ్వత సత్యం. ఓం నమో నారాయణాయ.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోకుండా అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.